సాధక ప్రియులకు, సాధకోత్తములకు శుభోదయం, శుభాశిష్యులు. ఈరోజు సర్వవ్యాధి నివారణ మూలమంత్రం, దానిని ధన్వంతరి మంత్రం అని కూడా అంటాం. ధన్వంతరి అని మహా చాలా కఠోరమైన సాధకుడు ధన్వంతరి, మహాయోగ పురుషుడు, మునీశ్వరుడు, ఋషి పండితుడు, చాలా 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 ఆయుర్వేద శాస్త్రాన్ని, మంత్రశాస్త్రాన్ని నిగూఢంగా మన దేశానికి అందించినటువంటి మహాత్ముడు. మరి ఈ ధన్వంతరి రహస్య మంత్రం అనేది సర్వవ్యాధులు నివారించే మంత్రము. ఇది అతి పురాతనమైన గ్రంథాల నుంచి సేకరించి మరి మేము కూడా పూజలు చేసి బాగు చేయడం జరుగుతుంది, నేర్పించి పంపించడం జరుగుతుంది. మరి సాధకులు ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఇరవై ఆరు రోజులు ఉదయం బ్రహ్మగడిలో లేచి, అనగా మూడు గంటల నుండి ఐదు గంటల ప్రాంతంలో లేచి దీన్ని చదవాలి. ఇరవై ఒక్కసార్లు ఇరవై ఆరు రోజులు చదివితే మంత్రం సిద్ధిస్తుంది. మాకు సిద్ధించినట్టు ఏంది గుర్తు అని అడుగుతారు, తెలవక అడుగుతారు కొంతమంది. వాళ్ళకి తెలుస్తట్టు మనం అర్థమవుతారు చెప్పాలి. దానికి ఆ టైం ప్రకారంగా ఆ టైం లోపల చదివిర్రంటే అది సిద్ధించిందనే అర్థం చేసుకోవాలి. తర్వాత ఈ మంత్రాన్ని ఏం చేయాలి? నీటితో నిండిన గ్లాసు ఎడమ చేతితో పట్టుకొని కుడి చేతితో దాన్ని మూత ముయ్యాలి. ఎడమ చేతితో పట్టుకొని కుడి చేతితో దాన్ని మూసి ఈ మంత్రాన్ని చదవాలి. ఒక మూడు సార్లు అభిమంత్రించి ఆ మంచినీళ్ళని తాగాలి. తాగితే సర్వ వ్యాధులు, సర్వ బాధలు, సర్వ గుప్త వ్యాధులు, సెక్సువల్ డిసీజు, హిమట haematology disease, brain spinal diseases, heart problems ప్రతి ఒక్కటి కూడా మరి తగ్గిపోతుంది. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి మరి గుప్త నిగూఢమైనటువంటి అక్షర రహస్య అర్ధభావాన్ని, శక్తి మూలాన్ని పొందుపరిచి రాసిండు ధన్వంతరి కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఏరే ఏరే ఎలాంటి గ్రహపీడ బాధలు, శక్తి బాధలు, మోహిని బాధలు, కామపిశాచి బాధలు, కర్ణపిశాచి బాధలు, శ్మశాన శక్తి బాధలు ఎటువంటివి ఉన్నా కానీ ఈ మంత్రాన్ని మరి ఇంతకుముందు చెప్పినట్టుగా మంచినీళ్ళు ఒక గ్లాసులో పోసుకొని ఎడమ చేతిలో అనగా వామనహస్తంలో పట్టుకొని కుడి చేతితోటి మూత మూసి మూడు సార్లు అభిమంత్రించి ఆ నీళ్ళని త్రాగాలి. త్రాగడం వల్ల సర్వవ్యాధి నివారణ జరుగుతుంది. దీని ధన్వంతరి మంత్రం అని కూడా అంటాం. ధన్వంతరి రాసినటువంటి మంత్రమే ఇది. ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతా వినండి. ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న సాధక ప్రియులు, సాధకోత్తములు పన్నెండు వేల పదహారు రూపాయలు గురుకట్నం తయారు చేసుకొని రావాలి. ఈ మంత్రానికి ధన్వంతరి యంత్రం ఉంటుంది. ధన్వంతరి బొమ్మతోటి ఆ పటముతోటి యంత్రం ఉంటుంది. ఆ యంత్రాన్ని మీకు కట్టడం జరుగుతుంది. పూజ చేసి అక్కడ ప్రయోగం చేసి ఇవ్వడం జరుగుతుంది. మంత్రాన్ని కూడా ఉపదేశం చేయడం జరుగుతుంది. ఈ సర్వవ్యాధి నివారణ ధన్వంతరి మంత్రాన్ని తీసుకోవడానికి ఒక నల్ల లుంగి, నల్ల టవలు, రుద్రాక్షమాల కానీ జపమాల కానీ తీసుకొని రావాలి. ఒకసారి ఈ మంత్రాన్ని చెప్తా వినండి. ఓం హైం హ్రీం శ్రీం నమో నారాయణాయ నమః. ధన్వంతరి దేవతాయ అమృత హస్తాయ మాం భయత్ సర్వథం రక్ష రక్ష శ్రీయం వర్ధయ వర్ధయ సర్వదా శరీరారోగ్యం మే దేహి దేహి నమస్తుతే స్వహ.
ఓం హైం హ్రీం శ్రీం నమో నారాయణాయ ధన్వంతరీ దేవతాయ అమృతాస్తాయ మహం భయత్ సర్వతో రక్ష రక్ష శ్రియం వర్ధయ వర్ధయ సర్వదా శ్రీరారోగ్యం మేహ దేహి దేహి నమస్తుతే స్వహ. చాలా చాలా అద్భుతమైనటువంటి మరి మంత్రాన్ని నేర్చుకోవాలనుకుంటే గురుముఖత మా దగ్గరకు వచ్చి తీసుకోవాలి. హరి ఓం నమ శివాయ, నమో నారాయణాయ నమః.